హాయ్ అండి, welcome to my channel Nainika nivika vlogs. So first time చూస్తే కనుక తప్పకుండా నా వీడియోని like, share and subscribe to my channel. And నేనైతే ఇప్పుడు సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా దారిలోనే టెంపుల్ ఉంది కాబట్టి ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తున్నారు. సో పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వ్యూ అయితే అదిరిపోయింది కదా. ముందు రోజు వర్షం పడింది కాబట్టి చాలా చాలా బాగుంది. ఇంకా పికాక్స్ అయితే మంచిగా ఆడుతున్నాయి. ఇలా వెదర్ అయితే చాలా బాగుందని చెప్పేసి ఇంకా నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇది వేల్పూర్ బ్రిడ్జ్ అండి. సో ఇప్పుడు మనం వేల్పూర్ మీద నుండే వెళ్తాము అమీనాపూర్ సాయిబాబా టెంపుల్. ఈ యాక్చువల్గా అందరూ వేల్పూర్ సాయిబాబా టెంపుల్ అని పిలుస్తారు. ఇంకా మేము వెళ్ళగానే ఫస్ట్ అయితే టిఫిన్ ఇడ్లీ అయితే పెట్టారు. ఇడ్లీ చట్నీ సాంబార్ చాలా బాగా చేశారు. సో ఏంటంటే విషయం, మేము సేవ చేస్తామని చెప్పేసి మా పేర్లు అయితే ఇక్కడ రాయించుకున్నాము. సో ఒక గ్రూప్కి సిక్స్టీ మెంబర్స్ అయితే ఉంటారు. ఇంకా అట్లా చాలామంది భక్తులు అయితే వేరే వేరే విలేజెస్ నుండి రావడం వలన ఇంకా చాలా గ్రూప్స్ అయితే ఫామ్ అయిపోయాయి. సో మా మా గ్రూప్ వచ్చేసరికి మాకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది. కానీ ఇక్కడ సప్త భజన జరుగుతుంది ఫిఫ్టీన్ నుండి ట్వంటీ ఫస్ట్ వరకు కాబట్టి సో ఒకరోజు రమ్మని చెప్పేసి అంటే మేము ఈరోజు అయితే వెళ్ళాము. సో ఇదంతా రూమ్ అండి. ఇక్కడైతే వంటలు అయితే జరుగుతాయి. సో ఇక్కడైతే వేడి వేడిగా ఇడ్లీలు అయితే చేసి వెంబటనే ఇంకా అందరికీ తినడానికి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా చాలా నీట్గా అయితే వీళ్ళు కుక్ చేసుకుంటారండి. నీట్గా అయితే ప్లేస్ అయితే పెట్టుకుంటారు. ఎప్పటికప్పుడు వాష్ కూడా చేసేసుకుంటారు. ఇంకా మధ్యాహ్నం కోసం కూడా ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇడ్లీ అయితే ఈ డబ్బాలు అయితే పెడుతున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ డబ్బాల ఇడ్లీ. వెంట వెంటనే అయిపోతున్నాయి. ఇంకా టీలు కూడా ఇచ్చేస్తున్నారు అందరికీ. సప్త భజన ఫిఫ్టీన్ నుండి ట్వంటీ ఫస్ట్ వరకు జరుగుతుంది కాబట్టి ఇంకా డైలీ మార్నింగ్ ఖచ్చితంగా టిఫిన్, మార్నింగ్ లంచ్ అండ్ రాత్రికి డిన్నర్ అయితే ఇక్కడ వాళ్ళు అరేంజ్ అయితే చేస్తున్నారు. ఇంకా నేను కూడా వేడివేడిగా టీ అయితే తాగేస్తున్నాను. సో ఇలా మధ్య మధ్యలో గ్యాప్లో టీ టీలు కూడా ఇస్తున్నారు. ఇంకా గుడి దర్శనం చేసుకుందామని చెప్పేసి నేనైతే లోపలికైతే వెళ్ళాను. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా థర్స్డే థర్స్డే అయితే చాలా రష్గా ఉంటుంది. కానీ ఇంకా మిగతా వారాల్లో అయితే ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా గుడి టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. మంచిగా ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా దీని పక్కకే శివుని గుడి కూడా ఉంటుంది. ఇంకా ఎవరైనా సత్యనారాయణ పూజ ఇట్లా చేయాలనుకుంటే ఇంకా ఈ టెంపుల్లోనైతే సత్యనారాయణ పీట పెట్టుకొని పూజలు అయితే చేస్తారు. ఇంకా మా అక్క కూడా ఒకరోజు చేసింది కాబట్టి నేను ఆ వీడియో కూడా ఇందులో పెట్టాను, మీరు కావాలంటే చూడండి. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా అయితే టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్ కూడా రోడ్డుకే ఉంటుంది, వేల్పూరు వెళ్ళే దారిలోనే. ఇంకా ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ పక్కకే ఇంకా పిల్లల ప్లే ఏరియా కూడా ఉంటుంది. ఇంకా దీని పక్కకి గోవిందగిరి స్వాముల వారి విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. ఇంకా అప్ స్టార్టింగ్లో ఆయన ఈ టెంపుల్కి చాలా బాగా సేవ చేశారు, చాలా డెవలప్ చేశారు. ఇంకా ఆయన బెంగళూరు నుండి అయితే ఇక్కడికి రావడం జరిగింది. గోవిందగిరి స్వాముల వారు ఉన్నప్పుడు ఇంకా బెంగళూరుకి కూడా అందరినీ భక్తులని తీసుకెళ్లేవారు. అక్కడ వాళ్ళకి సాయిబాబా టెంపుల్ ఉండేది. ఇంకా ఎన్ని రోజులు బెంగళూరులో ఉన్నా అక్కడ వాళ్ళే చూసుకునేవారు. ఇంకా అక్కడ ఉన్న లొకేషన్స్ కూడా అందరూ తిరిగి వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా అలా జరుగుతుంది. వన్ ఇయర్కి ఒకసారి అట్లా బెంగళూరుకి వెళ్ళే వాళ్ళు వెళ్ళేసి వచ్చేస్తున్నారు. ఇంకా వ్యూ అయితే ఇట్లా చాలా బాగుంటుంది. ఇది ఆశ్రమం, అక్కడ అందరూ భక్తులైతే ఉండేవాళ్ళు ఉంటారు. ఇంకా ఇక్కడైతే సప్త భజన అయితే జరుపుతున్నారు. ఇంకా మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళాము. వెళ్ళినప్పటి నుండి ఇలా భజన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వంటలు చేసే వాళ్ళు చేస్తున్నారు, తినేవాళ్ళు తింటున్నారు. ఇలా భజన చేసేవాళ్ళు ఎవరి ఎవరి పనులు వాళ్ళైతే ఇలా చాలా చక్కగా చేస్తున్నారు. ఇంకా నేను కూడా చాలా మంచి టైం స్పెండ్ చేశాను. ఇంకా పిల్లలు వస్తే హడే హడావిడి వాళ్ళని చూసుకోవడం అలా ఉంటుండే. కానీ ఇలా వచ్చినందుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంకా మా మామయ్య గారు కూడా వచ్చారు కాబట్టి చాలా బాగా భజన అయితే చేశారు. ఇంకా మంచిగా సాయిబాబాని అయితే ఇలా డెకరేట్ అయితే చేశారు. ఇంకా మామయ్య గారు అయితే మంచిగా భజన పాటలు అయితే పాడారు.
ఇంకా ఇక్కడ సాయిబాబా విగ్రహం పక్కకే ఇలా చైర్లో తల పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధగంట అట్లా అందరూ కూర్చుంటున్నారు. ఎందుకు అంటే సప్త భజన కాబట్టి ఇలా వీణకి పువ్వులు కట్టి ఇంకా పువ్వులు అట్లా పెట్టేసి కుంకుమ పసుపు వేసేసి ఇలా అందరూ కూర్చొని అవి ఆ వీణని వాయిస్తుంటూ అట్లనే ఉండాలి. ఇంకా ఈ ఏడు రోజుల వరకు అసలు వీణ అసలు కిందికి దించకూడదు. ఇంకా నైట్ కూడా అంతే ఇట్లా భజన కార్యక్రమాలు అయితే సాగుతున్నాయి. ఇట్లా చేస్తే మంచి జరుగుతుందని చెప్పేసి అన్నారు కాబట్టి ఇంకా మేము అందరం కూడా ఇలా చైర్లోనైతే కూర్చున్నాము. ఇంకా అందరూ చాలా చక్కగా అయితే పాటలు పాడడం జరిగింది. ఇంకా నేను కూడా స్టార్టింగ్లో ఇదేంది విచిత్రంగా ఉంది అనుకున్నాను, కానీ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ చెప్పారు ఇట్లా కూర్చోవాలి అంతా బాగా జరుగుతుంది అనగానే, సో నేను కూడా అలాగా కూర్చొని అట్లే వాయించాను. ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇలా బౌళ్ళన్నీ వాష్ చేసేసారు. ఇంకా వంటలు అయితే చేస్తున్నారు. ఇంకా వంటలు వచ్చేసి మంచిగా మిల్ మేకర్ కర్రీ అండ్ ఒక లడ్డు పెట్టారు, పప్పు చేసిర్రు. ఇంకా వంటలు అయితే చాలా బాగా చేసిర్రు. ఇంకా వంటలు అయితే మాకు టూ ఓ క్లాక్కి లంచ్ అయితే పెట్టేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.
ఇంకా ఈయన మన అంకాపూర్ మహారాజా స్వామి, ఇంకా అంకాపూర్ ఆశ్రమంలోనే ఉంటారు. ఈరోజు ఆయనని ఆహ్వానించారు కాబట్టి ఆయన వచ్చి కొంచెం సేపు అందరికీ మంచిగా మంచి వాక్యాలు అయితే చెప్పారు. ఇంకా కొంచెం సేపు ఇలా ప్రోగ్రామ్ అయితే జరిగిండే. ఇంకా మధ్యాహ్నం లంచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా రెండు గంటలకైతే లంచ్ అయితే పెట్టేశారు. ఇంకా అందరం ఇట్లా కుర్చీలు అన్ని టేబుల్స్ అన్నీ అరేంజ్ చేసేసి ఇంకా వాళ్ళే అందరికీ ఇట్లా వడ్డించేశారు. ఇంకా అందరం మా లంచ్ అయితే పూర్తి చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.